హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి bendakayfry అండి. మీగడతో bendakayfry అనేది ఎలా చేస్తారో చూపిస్తామన్నమాట. కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది, నోటుకు కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనం ఆనియన్స్ అనేవి తీసుకుని వాటిని క్లీన్ చేసుకుని వాటిని కట్ చేసుకోవాలండి. bendakayfry అంటున్నావు, ఆనియన్స్ మరి వేయాలి అంటున్నావు ఏంటక్క అనుకుంటున్నారా? అదే మన స్టైల్ అండి. చూసేయండి, చాలా బాగుంటుంది. దీన్ని మీగడతో కూడా మేము ఫ్రై చేసుకుంటాం చూడండి. ఇప్పుడు బెండకాయలను అయితే క్లీన్ చేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. బెండకాయలు వండుకునే ఒక గంట ముందు వాటిని బాగా కడిగి తడి పోవడానికి క్లాత్లో అనేది వేసి ఉంచాలండి. అలా వేసి ఉంచడం వల్ల జిగురు అనేది ఉండదన్నమాట. ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇందులో పోపు దినుసులు వేసుకుంటాం కదా మనం ఫ్రైకి, ఆ పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. ఇది మా కొత్త బాండీ అండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అనేవి చితక్కొట్టుకుని వేసుకోవాలి, లేకపోతే వెల్లుల్లిపాయ అనేది పేలుతుంది. ఇప్పుడు ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఏమీ బాగా వేగనవసరం లేదండి, ఫ్రైయే కదా. బెండకాయలు వేసిన తర్వాత కూడా ఆనియన్స్ అనేవి వేగుతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. బెండకాయలను కూడా మొత్తం కలిసేలా మొత్తం కలుపుకోవాలండి. చూసారా జిగురు అనేది ఎలా వస్తుందో బెండకాయలోంచి. ఇప్పుడు కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఆ పసుపు అంతా కలిసేలా ఒకసారి తిప్పుకోవాలండి. ఆనియన్స్ కూడా చూసారా ఫ్రై అవుతున్నాయి అన్నమాట బెండకాయతో పాటు. అది ఏంటో అనుకుంటున్నారా? మీగడండి, మేము స్టోర్ చేసుకుంటాం మీగడ అనేది. ఏంటక్క మీగడ వేశారు ఫ్రైలో అనుకుంటున్నారా? అదే ఈ ఫ్రైకి టేస్ట్ అండి. ఒకసారి చూడండి, మీగడ వేసిన వెంటనే కాసేపటికి జిగురు అనేది పోతుందన్నమాట. బెండకాయ జిగురు పోవడానికి ఫ్రై చేసినప్పుడు మీగడ వేసుకుంటే బెస్ట్ టిప్ అనమాట ఇది. చూడండి, చూసారా జిగురు అనేది ఎలా పోయిందో. మీగడ వేయడం వల్ల ఫ్రై అనేది కూడా కమ్మగా ఉంటుంది. చూసారా బాగా మగ్గని కదా బెండకాయలు కూడా, అలాగే జిగురు కూడా పోయింది, ఉల్లిపాయ కూడా బాగా వేగిందండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఇంకొంచెం మగ్గనిద్దామన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత చూసారా బాగా వేగినాయి. ఇలా టెక్చర్లోకి వచ్చిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ కాసేపు మూత పెట్టాలండి, అప్పుడు మగ్గుతాయి. బాగా మగ్గిన తర్వాత ఫ్రై అవ్వడానికి మూత అనేది తీసేయాలన్నమాట. ఇప్పుడు కారం అనేది కూడా యాడ్ చేసుకోవాలండి.
ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, ప్లీజ్ లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు కూడా బూస్టప్గా ఉంటుందన్నమాట. ఫ్రై చూసారా ఎలా అయిందో? మీగడతో జిగురుపోతుందని మీకు కూడా ముందు తెలుసా? తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కొంతసేపు తర్వాత ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే సాల్ట్ వేసాం కదా, అది అంతా కలవడానికి అలా ఒకసారి గరిటె పెట్టుకుని కొంతసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మరి ఉంటాను.